సారక్క జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఈ జాతరను రాష్ట్ర ప్రభుత్వం 1996లో రాష్ట్ర పండుగ ప్రకటించింది. అటవీ నివాసి కోయ తెగవారు జరిపే సమ్మక్క సారక్క జాతర సగటున 2 కోట్ల మంది ప్రజలు హాజరయ్యే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే హిందూ గిరిజన దేవతలను గౌరవించే పండుగ. ఈ జాతర ప్రపంచంలోని అతిపెద్ద జనసమూహంలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతర మాఘశుద్ధ పౌర్ణమి రోజు మొదలై 4 రోజుల పాటు జరుగుతుంది. రాష్ట్రాల నుండి వచ్చే లక్షలాది మంది భక్తులతో మేడారం పూనకాలతో ఊగిపోతూ లక్షలాది భక్తులు సమ్మక్క సారలమ్మ మొక్కులు చెల్లించుకుంటారు. కవల దేవతలైన సమ్మక్క మరియు ఆమె కూతురైన సారలమ్మను సన్మానించడానికి ఈ కార్యక్రమం 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జాతర జరుగుతున్నది. దేవతలకు సంబంధించిన ఆచారాలు పూర్తిగా కోయ ఆచారాలు మరియు సాంప్రదాయాలకు అనుగుణంగా కోయ తెగ పూజారులచే నిర్వహించబడతాయి. కుంభమేళ తర్వాత సమ్మక్క సారలమ్మ జాతర దేశంలోనే ఎక్కువ సంఖ్యలో భక్తులు ఆకర్షిస్తుందని నమ్ముతారు. సమ్మక్క కోయ గిరిజన నాయకుడు పగిడిద్దరాజుతో వివాహం జరిగింది. సమ్మక్కకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. సారలమ్మ భర్త గోవిందరాజు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతున్నది. ప్రజలకు అమ్మవారి రాకతో ప్రారంభమై వారి వనప్రవేశంతో ఈ జాతర ముగుస్తున్నది. ప్రజలు దేవతలకు బంగారం సమర్పిస్తారు. బంగారం అనగా బెల్లము. మరియు జంపన్న వాగులో పవిత్ర స్నానం చేస్తారు. ఒకటవ రోజు మాఘశుద్ధ పౌర్ణమి బుధవారము కన్నపల్లి నుంచి మేడారం వరకు సమ్మక్క విగ్రహాన్ని తీసుకెళ్తారు. పగిడిద్దరాజు విగ్రహాన్ని పూనుగొండ్ల నుంచి మేడారం వరకు తీసుకువెళ్తారు. రెండవ రోజు గురువారం సమ్మక్క విగ్రహం మరియు కుంకుమ పెట్టికలను చిలకలగుట్టపై కోయ తెగలు సుదీర్ఘ రహస్య పూజల తర్వాత మేడారం వరకు తీసుకువెళ్తారు. గోవిందరాజు విగ్రహాన్ని కొండై నుండి మేడారం వరకు తీసుకువెళ్తారు. మూడవ రోజు శుక్రవారం ఆది పరాశక్తిని ఆరాధించే రోజుగా నమ్ముతారు. సమ్మక్క మరియు సారలమ్మ వారి భర్తలు వరుసగా పగిడిద్దరాజు మరియు గోవిందరాజులను పూజిస్తారు. భక్తులు జంపన్న వాగులో స్నానమాచరించి సమ్మక్క సారలక్కకు నైవేద్యంగా సమర్పించే ముందు బెల్లంతో తూకం వేస్తారు. నాలుగో రోజు శనివారం జాతర తల్లుల వనప్రవేశంతో ముగుస్తుంది. కుంకుమ పేటికలను తిరిగి చిలకలగుట్టకు తీసుకువెళ్ళి తదుపరి జాతర వరకు అక్కడే ఉంచుతారు. సమ్మక్క సారక్క పూజ ఇంట్లో చేసుకునే విధానము. పౌర్ణమి రోజు వీలు కాని వారు పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులు, పౌర్ణమి ముందు 15 రోజులు చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు తెల్లవారుజామున లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని సమ్మక్క సారలమ్మ ఫోటోను తుడిచి ఫోటోకు తిలకం దిద్ది పువ్వులు అలంకరించుకొని 2 మట్టి ప్రమిదలను తీసుకొని దీపారాధన చేసుకొని అగరబత్తులు ధూపం వేసుకొని సారక్కకు కిలంబావు, సమ్మక్కకు కిలంబావు వేరువేరు బెల్లంలను అంటే బంగారంలో అమ్మవార్లకు సమర్పించి కుంకుమ పసుపులను కూడా అమ్మవార్లకు సమర్పించి చీర, జాకెటు, బియ్యం పోసేవారు బియ్యం పోసి కోడిని కోసి కళ్ళు నైవేద్యంగా పెట్టాలి. అన్నం వండి ఇస్తారు వేసి ఇద్దరు అమ్మవార్లకు 2 విస్తార్లు వేసి అన్నం, కూర, ఉడకబెట్టిన 2 కోడిగుడ్లు, కళ్ళు, మందు అమ్మవార్లకు ఆరబోయాలి. కొబ్బరికాయలు 2 కొట్టాలి. ఏది పెట్టినా ఇద్దరి అమ్మవార్లకు పెట్టాలి. ఐదుగురు ముత్తైదులను పిలిచి బెల్లం తాంబూలం పంచాలి. మీకు మీ స్తోమతను బట్టి ముత్తైదులను పిలుచుకోవచ్చు. ఫోటో లేని వారు, మాకు చేసే ఓపిక లేదు అనేవారు సింపుల్గా చేసుకునే పద్ధతి. పౌర్ణమి రోజు కానీ ఆ తర్వాత 15 రోజుల్లో ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దీపారాధన చేసుకొని సమ్మక్క సారలమ్మను మనసులో తలుచుకొని కొబ్బరికాయను కొట్టి చికెన్ లేదా మటన్ తెచ్చుకొని అన్నం కూర వండి కోడిగుడ్లు ఉడకబెట్టి 2 విస్తార్లు వేసి అమ్మవార్లకు అన్నం కూర కోడిగుడ్లు వడ్డించి కళ్ళు మందు ఆరబోసి అమ్మవార్లకు మనసారా నమస్కరించుకొని కుటుంబ సభ్యులతో భోజనాలు స్వీకరించగలరు.